స్వాగతం. డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకాన్ని, ఆ దానికి దృశ్యరూపమైన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికను కలిపి అనుసరిస్తున్న మిత్రులందరికీ మళ్ళీ స్వాగతం.
నమస్కారం.
రండి కలిసి నేర్చుకుందాం. ఈరోజు మనం ఇరవై ఒకటో భాగం లోతుల్లోకి వెళ్దాం. ఈ భాగమంతా ఒకే ఒక్క పదం చుట్టూ తిరుగుతుంది. అదే అవును, భక్తి.
భక్తి. కానీ అంటే భక్తి అనగానే మనకు గుడి, పూజ, దేవుడు ఇవే గుర్తుకొస్తాయి. కానీ ఈ భాగం మనకు చెప్పేది కొంచెం వేరు.
ఎలా?
కొన్ని శతాబ్దాల పాటు భారతదేశాన్ని, ముఖ్యంగా దక్షిణ భారతదేశాన్ని ఒక రకంగా కుదిపేసిన ఒక సామాజిక, సాంస్కృతిక భాషా విప్లవమే ఈ భక్తి ఉద్యమం. ఇది కేవలం దేవుణ్ణి చేరుకోవటం గురించి కాదు, సమాజాన్ని మార్చడం గురించి కూడా.
ఆసక్తికరంగా ఉంది. సరే, ఈ కథ ఆదిశంకరాచార్యుల ప్రస్తావనతో మొదలవుతుంది. ఆయన్ని మనం ఎక్కువగా ఒక తత్వవేత్తగా, అద్వైత సిద్ధాంతకర్తగా వింటాం.
అవును.
కాని ఈ భాగం ఆయనలోని కవిని, ఒక సంస్కర్తను కూడా మనకు పరిచయం చేస్తుంది.
ఇక్కడే ఒక ముఖ్యమైన విషయముంది. శంకరాచార్యులు ప్రధానంగా ప్రబోధించింది జ్ఞానమార్గం. అంటే జ్ఞానం ద్వారా, తాత్విక విచారణ ద్వారా మోక్షం పొందడం.
రైట్.
కాని అదే సమయంలో ఆయన భక్తి మార్గాన్ని కూడా ముందుకు తెచ్చారు.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకొక ప్రశ్నొస్తోంది. జ్ఞాన మార్గం, భక్తి మార్గం, ఈ రెండూ కొంచెం విరుద్ధంగా అనిపించవా?
ఉమ్, ఎలా?
అంటే ఒకటి తెలివికి, తర్కానికి సంబంధించింది. మరొకటి పూర్తిగా నమ్మకానికి, భావోద్వేగానికి సంబంధించింది. మరి రెండింటినీ ఆయనే ఎందుకు ప్రోత్సహించినట్లు?
అద్భుతమైన ప్రశ్న. పైకి చూస్తే వైరుధ్యంగానే అనిపిస్తుంది. కాని శంకరుని దృష్టిలో అందరూ ఆ కఠినమైన జ్ఞానమార్గాన్ని అనుసరించలేరు.
నిజమే.
ఆ వేదాంతాల సారాన్ని గ్రహించడం, ఆ తాత్విక చింతన అది అందరికీ సాధ్యం కాదు కదా. అలాంటి సామాన్య ప్రజల కోసం భగవంతుడిని చేరుకోవడానికి భక్తి అనేది ఒక సులభమైన, అంతే శక్తివంతమైన మార్గమని ఆయన భావించారు.
ఓకే.
ఖచ్చితంగా. ఆధ్యాత్మికతను కేవలం పండితులకే పరిమితం చేయకుండా అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచన అది.
మరి ఈ వ్యక్తిగత భక్తి, దేవుడితో ఒక ప్రేమపూర్వకమైన సంబంధం అసలు ఎక్కడ, ఎలా మొదలైంది?
దాని మూలాలు మనకు తమిళదేశంలో కనిపిస్తాయి. శంకరాచార్యుల కంటే ముందే అక్కడ ఈ భావన వికసించడం మొదలైంది.
ఓ, ఆయనకంటే ముందేనా?
అవును. దేవుణ్ణి ఒక యజమానిగా, రాజుగా కాకుండా ఒక స్నేహితుడిగా, ప్రేమికుడిగా చూడటం మొదలైంది. ఈ భక్తిభావాన్ని పాటల రూపంలో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన వాళ్లే నాయనార్లు అంటే శివభక్తులు మరియు ఆళ్వార్లు అంటే విష్ణుభక్తులు.
వాళ్ల ప్రత్యేకత ఏమిటి?
అతిపెద్ద మార్పు భాష. అప్పటివరకు ఆధ్యాత్మిక మతగ్రంథాలన్నీ సంస్కృతంలో ఉండేవి. అది పండితుల భాష.
కరెక్ట్.
కాని నాయనార్లు, ఆళ్వార్లు తమ కీర్తనలను, పాశురాలను ప్రజల భాష అయిన తమిళంలో, ఆ తర్వాత కన్నడలో రాశారు.
ఆ అంటే దేవుడికి భక్తుడికి మధ్య ఉన్న భాష అడ్డంకిని తొలగించారన్నమాట.
సరిగ్గా అదే. ఆధ్యాత్మికత అనేది పండితుల గదులోంచి బయటకొచ్చి వీధుల్లో, పొలాల్లో, సామాన్యుడి గుండెల్లోకి చేరింది.
ఈ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు నన్ను చాలా ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే, ఒక రాజు, పల్లవరాజు మహేంద్ర విక్రమవర్మన్, ఒక వ్యంగ్యనాటకం రాయడం.
అవును, మత్తవిలాస ప్రహసనం.
ఒక పాలకుడు తన కాలంలోని మతాలను ఇంత బహిరంగంగా విమర్శించడం చాలా అరుదు కదా. దీని వెనుక ఆయన ఉద్దేశం ఏమై ఉంటుంది?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. అది కేవలం ఒక నాటకం కాదు, అదొక రాజకీయ, సామాజిక వ్యాఖ్యానం. ఆ నాటకంలో మహేందర్వర్మన్ ఆ కాలంలోని కొన్ని మతవర్గాలను లక్ష్యంగా చేసుకున్నారు.
ఉదాహరణకు?
ఉదాహరణకు శివుణ్ణి ఉగ్రరూపంలో పూజించే కాపాలికులు, పాశుపతులు. వీరితో పాటు బౌద్ధ, జైన సన్యాసులలో కూడా కొందరి ప్రవర్తన ఎలా దారితప్పిందో వ్యంగ్యంగా చూపించారు.
ఆ ఆ నాటకంలోని సన్నివేశాలు చాలా హాస్యంగా ఉంటాయి. తాగి తన భిక్షాపాత్రైన పుర్రెను పోగొట్టుకున్న ఒక కాపాలికుడు.
అవును.
ఆ పుర్రెను ఒక బౌద్ధ భిక్షువు దొంగిలించాడని గొడవపడతాడు.
ఆహా.
ఆ బౌద్ధ భిక్షువేమో తమ మత గ్రంథాల నుండి మద్యం, స్త్రీల సాంగత్యం వంటి మంచి విషయాలను కావాలనే తొలగించారని వాదిస్తాడు.
సరిగ్గా.
ఆ హాస్యం వెనుక ఒక తీవ్రమైన విమర్శ ఉంది.
అవును.
మతమనేది ప్రజలను నైతికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలి.
అవును.
కాని ఇక్కడ మతం పేరుతో కొందరు ఎలా నైతికంగా పతనమయ్యారో రాజు చూపిస్తున్నాడు.
ఉమ్.
ఒక పాలకుడిగా తన రాజ్యంలో మతం పేరుతో జరుగుతున్న ఈ నాటకాలను, కపట వేషధారణను చూసి ఆయన సహించలేకపోయాడు.
అయితే
ఈ మేధోపరమైన విమర్శ ఒకేత్తైతే, ఆ తర్వాత వచ్చే అప్పర్స్వామి కథ మరో ఎత్తు.
కరెక్ట్.
ఆయన ఈ వ్యవస్థను మేధోపరంగా కాదు, ప్రత్యక్షంగా సవాల్ చేశాడు.
ఖచ్చితంగా. అప్పర్స్వామి భక్తి ఉద్యమంలో ఒక కీలకమైన మలుపు. ఆయన చెప్పింది చాలా సరళమైన విషయం. నీకు నీ దేవుడికి మధ్య పూజారి అనే మధ్యవర్తి అవసరం లేదు. నువ్వే నేరుగా దేవుడితో మాట్లాడుకో.
ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ అప్పటి సామాజిక వ్యవస్థ పునాదుల్ని కదిలించిన మాట ఇది.
అవును.
మరి ఒక సాధారణ సన్యాసికి రాజునే ఎదిరించేంత సామాజిక శక్తి ఎలా వచ్చింది? కేవలం ఆయన భక్తి మాత్రమే కారణమా?
మంచి ప్రశ్న. అది కేవలం భక్తి కాదు. అప్పటికే ఉన్న కుల వ్యవస్థ, పూజారుల ఆధిపత్యం, కర్మకాండల పేరుతో జరుగుతున్న దోపిడీ, వీటిపై ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది.
ఓకే.
ఆ అసంతృప్తికి అప్పర్ ఒక గొంతుకయ్యారు. దేవుని ముందు అందరూ సమానమే అనే ఆయన బోధనలు అణగారిన వర్గాలకు, రైతులకు ఒక ఆయుధంలా మారాయి.
అంటే వారికి ఆత్మగౌరవాన్నిచ్చింది.
అవును, ఆ ఆత్మగౌరవమే రాజుపై తిరుగుబాటు చేసే శక్తిగా మారింది.
అందుకే రాజు మహేంద్రవర్మన్ అప్పర్ను ఒక ముప్పుగా భావించి సముద్రంలోకి విసిరేయమని ఆజ్ఞాపిస్తాడు.
అవును.
కాని అప్పర్ తన శివభక్తితో సురక్షితంగా తిరిగి రావడం, ఆ ఎపిసోడ్లో అదొక అద్భుతమైన దృశ్యం. అది కేవలం ఒక అద్భుతంలా కాకుండా ప్రజల నమ్మకం యొక్క విజయంగా చూపించారు.
నిజానికి ఆ సంఘటన తర్వాత ప్రజలు రాజుకు పన్నులు కట్టడానికి, ఆయనను తమ పాలకుడుగా అంగీకరించడానికి నిరాకరించారు.
అరే,
అంటే ఒక సన్యాసి దైవశక్తి ప్రజల శక్తిగా రూపాంతరం చెంది రాజు అధికారాన్నే ప్రశ్నించింది. ఇది భక్తి ఉద్యమం యొక్క రాజకీయ శక్తిని చూపిస్తుంది.
చివరికి రాజేం చేశాడు?
చివరికి రాజు అప్పర్ను తన ఆస్థానానికి పిలిపించి ఆయనతో మాట్లాడతాడు.
ఆ సంభాషణ చాలా శక్తివంతంగా ఉంటుంది. సంక్షోభానికి కారణం నేను కాదు, మీ పూజారులు. వారు ప్రజలను భయపెట్టి జ్ఞానం పేరుతో వారిని అజ్ఞానంలో ఉంచుతున్నారు అని అప్పర్ రాజు ముఖం మీదే ధైర్యంగా చెబుతాడు.
అవును, దేవుడు నిమ్నజాతులను, స్త్రీలను చూసి భయపడడని కూడా అంటాడు. ఆ మాటలు రాజుని ఎంతగా ప్రభావితం చేశాయంటే, చరిత్ర ప్రకారం మహేంద్రవర్మన్ ఆ తర్వాత శైవమతాన్ని స్వీకరించాడు.
ఓ, అంటే ఒక ఉద్యమం పాలకుడ్నే మార్చగలిగింది.
అదే భక్తి ఉద్యమం సాధించిన అతిపెద్ద విజయాలలో ఒకటి.
తమిళనాడులో అప్పర్లాంటి వాళ్లు మొదలుపెట్టిన ఈ సామాజిక తిరుగుబాటు కొన్ని శతాబ్దాల తర్వాత పక్కనే ఉన్న కన్నడ దేశంలో మరో స్థాయికి చేరినట్లు ఈ ఎపిసోడ్ చూపిస్తుంది.
అవును.
అక్కడ అది కేవలం ఒక బోధనగా మిగలకుండా ఒక పూర్తిస్థాయి సామాజిక మత ఉద్యమంగా మారింది. అదే బసవన్న ప్రారంభించిన వీరశైవం.
అవును, పన్నెండవ శతాబ్దంలో బసవన్న చేసింది ఒక నిశ్శబ్ద విప్లవమని చెప్పాలి. ఆయన కళాచూరి రాజు దగ్గర మంత్రిగా ఉంటూనే సమాజంలోని కుల, లింగ వివక్షను సమూలంగా వ్యతిరేకించారు.
ఎలా?
ఆడంబరమైన పూజలు, యజ్ఞాలు, విగ్రహారాధనను కాదని ప్రతి ఒక్కరూ తమ ఇష్టలింగాన్ని ధరించి దాన్నే శివునిగా భావించాలని చెప్పారు.
కాయకవే కైలాస అంటే పనియే దైవం లేదా శ్రమయే స్వర్గం అనేవారి నినాదం ఇప్పటికీ చాలా ప్రగతిశీలంగా అనిపిస్తుంది.
నిజమే, శారీరక శ్రమను కించపరిచే సమాజంలో దానికి దైవత్వాన్ని ఆపాదించడం గొప్ప విషయం.
అంతేకాదు, అనుభవ మంటపం అనే ఒక వేదికను కూడా సృష్టించారు కదా.
అవును, కరెక్ట్. అక్కడ అన్ని కులాలవారు, స్త్రీలు, పురుషులు కలిసి సామాజిక, ఆధ్యాత్మిక విషయాలపై చర్చించుకునేవారు. ఇది ఆ కాలంలో ఊహించలేని విషయం. సమాజంలో అట్టడుగున ఉన్నవారికి కూడా మాట్లాడే హక్కును, గౌరవాన్ని ఇచ్చింది.
మరి ఈ ఉద్యమంలో స్త్రీల పాత్ర గురించి కూడా ఎపిసోడ్ ప్రస్తావిస్తుంది. ముఖ్యంగా అక్క మహాదేవి గురించి. ఆమె కథ చాలా స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది.
అక్క మహాదేవి కేవలం ఒక భక్తురాలు కాదు, ఒక తిరుగుబాటుదారు. శివుడినే తన భర్తగా భావించి లోకమంతా విధించిన కట్టుబాట్లను, చివరికి తన ఒంటిపై ఉన్న దుస్తులను కూడా త్యజించి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆమె వచనాలు అంటే కవితలు చదివితే అందులో అపారమైన భక్తితో పాటు ఒక స్త్రీగా తన అస్తిత్వాన్ని, స్వేచ్ఛను ప్రకటించుకునే తపన కనిపిస్తుంది. సమాజం స్త్రీల కోసం గీసిన అన్ని గీతలను ఆమె చెరిపేశారు.
అంటే ఈ భక్తి ఉద్యమ ప్రవాహం దక్షిణాన మొదలై తమిళనాడు, కర్ణాటకాల మీదుగా ఉత్తరానికి ప్రయాణించిందన్నమాట. ఎపిసోడ్ చివర్లో మహారాష్ట్ర ప్రస్తావన వస్తుంది.
అవును, ఈ భక్తి గంగ మహారాష్ట్రకు చేరి అక్కడ మరో గొప్ప రూపాన్ని సంతరించుకుంది. పదమూడవ శతాబ్దంలో సంత్ జ్ఞానేశ్వర్.
జ్ఞానేశ్వరి రాసినాయన.
కరెక్ట్.
పండితులకే పరిమితమైన భగవద్గీతను జ్ఞానేశ్వరీ పేరుతో సామాన్యుల భాషైన మరాఠీలోకి అనువదించారు. ఇది అక్కడొక పెద్ద భాషా, ఆధ్యాత్మిక విప్లవానికి దారితీసింది.
ఆయన తర్వాత వచ్చిన తుకారాం వంటి వారి అభంగాలు, కీర్తనలు ఈరోజుకి మహారాష్ట్ర పల్లెల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి.
అవును.
అంటే ప్రతి ప్రాంతంలోనూ భక్తి ఉద్యమం ఆ స్థానిక భాషను, సంస్కృతిని తనలో ఇముడ్చుకుని ఆధ్యాత్మికతను ఉన్నత వర్గాల నుండి సామాన్యుల గుమ్మం దగ్గరకు తెచ్చింది.
అదే ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్య సందేశం. భాష, కులం, లింగం అనే అడ్డంకులను దాటి దేవుడితో ఒక వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చని ఈ ఉద్యమం ప్రజలకు నేర్పింది.
కాబట్టి భారత్ ఏక్ ఖోజ్లోని ఈ భాగం ద్వారా మనం గ్రహించాల్సిందేమిటంటే, భక్తి ఉద్యమం అనేది కేవలం దేవుణ్ణి ఆరాధించే విధానంలో వచ్చిన మార్పు కాదు.
కాదు.
అది భాష, సమాజం మరియు అధికారం యొక్క నిర్మాణాలను సవాలు చేసిన ఒక శక్తివంతమైన ప్రజా ఉద్యమం. పండితుల సంస్కృతం స్థానంలో ప్రజల భాషలకు పట్టం కట్టింది. పూజారుల ఆధిపత్యాన్ని ప్రశ్నించి వ్యక్తిగత అనుభూతికి ప్రాధాన్యత ఇచ్చింది.
సరిగ్గా చెప్పారు. పూజారులు, పండితులు నిర్మించిన గోడలను ఛేదించుకుని భగవంతునితో ప్రత్యక్ష సంబంధాన్ని కోరుకున్న సామాన్యుడి ఆకాంక్షల ప్రతిరూపమే ఈ ఉద్యమం.
హ్మ్.
ఇది మనల్ని ఆలోచింపజేయాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగులుస్తుంది. ఈ ఉద్యమకారులు ఏ మధ్యవర్తుల వ్యవస్థనైతే ప్రశ్నించారో ఆ వ్యవస్థలు నేటికీ మతపరమైన, సామాజిక నిర్మాణాలలో ఇంకా బలంగానే ఉన్నాయి.
నిజమే. అప్పర్, బసవన్న, అక్కమహాదేవి వంటి వారి స్ఫూర్తి, అంటే కుల, లింగ వివక్షను తిరస్కరించడం, ఆడంబరాలను వ్యతిరేకించడం, నేటి సమాజానికి ఎంతవరకు వర్తిస్తుంది?
అదే ఆలోచించాల్సిన విషయం.
అధికారం, సమాజం, దైవం ఈ మూడింటి మధ్య సామాన్యుడి స్థానం ఏంటి అనే ప్రశ్న ఈ భక్తి ఉద్యమం అప్పుడు లేవనెత్తింది, ఇప్పటికీ మనల్ని అడుగుతూనే ఉంది.